హాయ్ హలో, Viradhika కిచెన్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ విజయాన్ని మాట్లాడుతున్నాను. మూడు ఉల్లిపాయలు సన్నగా తరుక్కుందాం. అలాగే ఆరు చిన్న సైజు టమాటాలు సన్నగా తరిగి పెట్టుకుందాం. బారుగా మజ్జిగ చీల్చుకున్న రెండు పచ్చిమిరపకాయలు, ఫ్రెష్ మటన్, ఉడికించిన రైస్, ఇవి ఉంటే చాలండి, త్వరగా అయిపోతుంది. ఇది ఇది వచ్చేసి ఆంధ్ర ఫ్రైడ్ రైస్ అండి. దీన్ని మనం లంచ్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఈవినింగ్ డిన్నర్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు, పిల్లలకి లంచ్ బాక్స్కైనా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. రైస్ రెడీగా ఉంటే చాలు మనకి. రైస్లో వచ్చేసి ఒక గ్లాస్ రైస్ అండి. దీనికి పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం, రెండు స్పూన్లు వచ్చి కారం వేసుకుందాం, రెండు స్పూన్లు వచ్చి ఉప్పు వేసుకుందాం. ఇవి ఉప్పు కారం అన్నీ రైస్కి బాగా పట్టేటట్లు బాగా కలియ పెట్టుకుందాం. ఉప్పు కారం అంతా బాగా రైస్కి పట్టుకోవాలండి. ఆ తర్వాతే మనం దీన్ని తాలింపు పెట్టుకుందాం. తాలింపు పెట్టుకుంటే ఫ్రైడ్ రైస్ లాగా తయారు చేసుకుందాం అన్నమాట. ఇది బాగా కలిగి పెట్టుకున్న తర్వాత కళాయి పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని కళాయి బాగా వేడవ్వాలి. మూడు స్పూన్లు దాకా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా బాగా వేడవ్వాలండి. ఈ రైస్ పిల్లలకి బాగా నచ్చుతుంది. పావు టీ స్పూన్ వచ్చేసి ఆవాలు, పావు టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర. ఇది బాగా వేయించాలి. జీలకర్ర ఆవాలు చిట్పట్మనాలి. తర్వాత గుప్పుడు కాజు అండి, జీడిపప్పు, ఇది దోరగా వేయించాలి. దోరగా వేయించిన తర్వాత ఇలాగోండి, ఇలా కొంచెం వేయించిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవి కూడా పచ్చివాసన పోయేటట్లు బాగా వేయించాలి. పచ్చివాసనగా ఉండకూడదండి, ఫ్రైడ్ రైస్కి బాగోదు. మంచిగా వేయించిన తర్వాత ఇలాగా పచ్చి బఠానీ కదా వేసి వేయించాలండి. పచ్చి బఠానీ కూడా బాగా పచ్చిగా పచ్చి కాబట్టి ఇవి కూడా మంచిగా వేయించాలి, పచ్చివాసన పోవాలి. తర్వాత తరిగి పెట్టుకున్న టమాటాలు ఇవి కూడా మగ్గాలండి, గుజ్జులాగా అవ్వాలి, పచ్చివాసన పోవాలి. ఇలాగా ఇలా వేయించాలండి. అన్నీ అన్నీ వేయించిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి ఈ మసాలాలకి. దీనికి వచ్చేసి ధనియా పౌడర్ రెండు స్పూన్లు వేసుకున్నాను. అలాగే చిటికుడు అంత చిటికుడు గరం మసాలా వేసి బాగా కలియ పెట్టుకున్నాం కదా, అది ఆ రైస్ మొత్తం దీంట్లో వేసుకొని హై ఫ్లేమ్లో చక్కగా ఒక పది నిమిషాలు బాగా కలపాలండి రైస్. ఈ ఉప్పు కారాలు ఈ మసాలా రైస్కి పట్టేటట్లు మంచిగా కలియ పెట్టుకుందాం. ఇలా కలియ పెట్టుకొని రైస్ కూడా బాగా వేడవ్వాలి. బాగా వేడయ్యేదాకా మొత్తం నీట్గా కలిపి పెట్టుకుంటే రైస్ చక్కగా తయారవుతుంది. చూడటానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. ఉప్పు కారాలు చక్కగా పట్టుకొని వేడి వేడి రైస్ రెడీ అయిపోతుంది. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇది పిల్లలకి పెడితే నచ్చకుండా ఎవరికి ఉంటుంది, చల్లగా చక్కగా తినేస్తారు, చక్క చక్క తినేస్తారు. ఇలా సర్వ్ చేద్దాం టమాటా సాస్ వేసి. పెద్దలకైతే ఉల్లిపాయ వేసి, అలాగే పెరుగు చట్నీ వేసి, ఎవరికి ఎలా నచ్చితే అలాగనమాట.